Welcome to First Guru T V. తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల మనకు కలిగేటువంటి లాభం ఏమిటి? ఇది ధరిస్తే నిజంగా సంపద పెరుగుతుందా? ఇవి చాలామంది మనం చూసినట్లయితే వేలికి ఈ తాబేలు ఉంగరం కొంతమంది వెండిలో చేసుకుంటూ ఉంటారు, కొంతమంది గోల్డ్లో నవగ్రహాలు పొదగబడి చేసుకుంటూ ఉంటారు, రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. అంటే సహజంగా వాస్తు పండితులు అలాగే జ్యోతిష్యులు కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. దీనికి సంబంధించి వాటిని పాటించడం వల్ల మనకు ఎన్నో ఇబ్బందుల నుంచి కూడా బయటపడవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడాలంటే జ్యోతిష్యులు వారి నిపుణులు సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. మన పెద్దలు ఏదైనా మన జీవితంలో సమస్యలు ఆర్థిక ఇబ్బందులు ఉంటే జ్యోతిష్యులు సంప్రదించాలని కూడా చెప్తూ ఉంటారు. అయితే చాలామంది సంతోషంగా ఉండాలని భావిస్తారు. కాకపోతే ఎన్నో కారణాల వల్ల ఇక్కడ ఆ సంతోషం ఉండదు, అదృష్టం కూడా ఉండదు. కనుక కొన్ని మార్పులు చేసుకోవడం వల్ల కూడా అదృష్టం పొందవచ్చని శుభ ఫలితాల కోసం కొంతమంది జ్యోతిష్య పండితులు తాబేలు ఉంగరాన్ని కూడా ధరించమని చెబుతూ ఉంటారు. అంటే తాబేలు ఉంగరంతో పాటుగా కొన్ని రంగుల రంగురాలను కూడా అందులో ధరించమని సూచిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. చాలామంది ధరిస్తూ ఉంటారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బట్టి కొంతమంది గోల్డ్ రంగు రంగుల అంటే అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి రంగులతో దాంట్లో ఉంచుతారు. కొంతమంది మామూలుగానే ఆ తాబేలు ఉంగరాన్ని వెండిలో కానీ బంగారంలో కానీ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది దాంట్లో రంగు రాళ్ళను కూడా పెడుతూ ఉంటారు. కొంతమంది అలాగే వేసుకుంటూ ఉంటారు. అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఎవరైతే తాబేలు ఉంగరాన్ని ధరిస్తారో వారికి ఎంతో మంచి జరుగుతుందని, తాబేలు ఉంగరాన్ని ధరించడం వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా తగ్గుతాయని, అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం కూడా పొందవచ్చని చెబుతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఈ ఉంగరాన్ని ధరించే ముందు దానిని శుద్ధి చేయాలి. గంగాజలం, పాలు వంటి వాటితో ఉంగరాన్ని కొంచెం సేపు ఉంచి ఆ తర్వాత పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కూడా ఉంగరం శుద్ధి అవుతుంది. దీంతో పాటుగా లక్ష్మీ కటాక్షం కూడా పొందవచ్చు. కేవలం శుద్ధి చేయడం మాత్రమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచి ఉంగరాన్ని ఉంచి దాన్ని పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. అంటే జ్యోతిష్య శాస్త్ర అంటే జ్యోతిష్య నిపుణుల ప్రకారం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే గురువారం రోజు తాబేలు ఉంగరాన్ని శుద్ధి చేసి పూజించిన తర్వాత శుక్రవారం నాడు ధరించడం వల్ల కూడా ఎంతో మంచి ఫలితాలు పొందవచ్చని, అలాగే తాబేలు ఉంగరాన్ని చూపు అంటే చూపుడు వేలుకు లేదా మధ్య వేలుకు కానీ పెట్టుకోవచ్చని, కాకపోతే కేవలం కుడి చేతికి మాత్రమే ఈ ఉంగరాన్ని ధరించాలి. తాబేలు ఉంగరాన్ని పెట్టుకున్నప్పుడు తాబేలు ముఖం మీ వైపు ఉండాలి.
ఇది తప్పనిసరిగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల కూడా ఎంతో మార్పు మనలో వస్తుంది. అది మనం గమ గమనించవచ్చు. మరి ఎన్నో ఇబ్బందులు కూడా తొలగిపోతాయని కూడా చెప్పడం జరిగింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఫలితాలు ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ తాబేలు ఉంగరాన్ని పెట్టుకొని మీ జీవితంలో మీకు అదృష్టం కనుక వచ్చి ఉంటే తప్పనిసరిగా దాన్ని మీరు comment రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.